ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము, వాడు తొట్టిల్లినప్పుడు నీ మనస్సున నుల్లసింపకుము. క్రైస్తవులకు శునకానందం ఉంటుందా? ఈ టైటిల్ని నేను ఉచ్చరిస్తున్నప్పుడు ఈ పదము వాడవచ్చా వాడకూడదా అని నాలో నేను ఒకంత సందేహానికి గురయ్యాను. కానీ లోకములోని మనుషులను చూచినప్పుడు నేను ఈ పదాన్ని వివరించి దేవుని బిడ్డలలో ఉండకూడని సంతోషాన్ని గురించి చెప్పటానికి నేను ఈ పదాన్ని వాడుతూ ఉన్నాను. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకు జవాబు నేనే చెప్తాను. క్రైస్తవులకు శునకానందము ఉండదు. అసలు శునకానందం అంటే ఏమిటి? కొంతమంది వారు చేస్తున్న పని వల్ల వారికి సహజంగా ఏమీ లబ్ధి చేకూరకపోయినా ఆనందపడుతూ ఉంటారు. ఆ ఆనందమే శునకానందం. అలాగే ఇతరులను బాధ పెట్టి ఆనందించటం కూడా శునకానందమే. అలాగే స్వల్పమైన విషయాలను బట్టి ఉబ్బి తబ్బిబ్బైపోవడం కూడా శునకానందము లెక్కలోనికే వస్తది. అనగా చిన్న చిన్న విషయాలను బట్టి శునకము ఆనందిస్తూ ఉంటది. ఉదాహరణకు ఈ శునకమును చూడండి. కడుపు నిండని అప్పడమును దొంగిలించి దానిని ఎంత సంతోషంగా బయటికి తీసుకెళ్ళి ఆనందిస్తుందో. అయితే దేవుని బిడ్డలైన వారు ఆనందించకూడని విషయాలు బైబిల్లో ఉన్నాయి. అవి ఏమిటి అంటే, దుర్నీతి విషయమై మనము సంతోషించకూడదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడు అధ్యాయము ఆరో వచనంలో, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును. ప్రేమను గురించి వర్ణిస్తూ అపోస్తలుడైన పౌలు ప్రేమ దుర్నీతి విషయమై సంతోషించదట. అనగా మంచి చేసినప్పుడు సంతోషపడాలి గాని పాపము చేసి సంతోషించకూడదు. అలా ఎవరైనా పాపము చేసి సంతోషిస్తే అది మంచి సంతోషం కాదు. మరికొంతమంది అయితే పాపమును బట్టి అతిశయిస్తూ ఉంటారు. వారు చేసిన పాపాన్ని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఇదంతా దేవుని బిడ్డలలో ఉండకూడని సంతోషం, ఉండకూడని అతిశయం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన ఉత్తరంలో వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు అని చెబుతున్నాడు. అలాంటి వారే దుర్నీతి యందు అతిశయపడువారు. అట్టి అతిశయము దేవుని బిడ్డలకు కూడదు. అలాగే దేవుని బిడ్డలకు ఉండకూడని సంతోషము మరొకటి ఉన్నది. చదవబడిన లేఖన భాగములో జ్ఞాని అయిన సొలొమోను చెబుతున్నాడు. మరలా వచనాన్ని చదువుతున్నాను, చిత్తగించండి.
నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము, వాడు తొట్టిల్లినప్పుడు నీ మనస్సున నుల్లసింపకుము. శత్రువు పడినప్పుడు, శత్రువుకు జబ్బు చేసినా, శత్రువు చచ్చిపోయినా, శత్రువుకు యాక్సిడెంట్ జరిగినా సహజంగానే సంతోషం కలుగుతుంది. కానీ అట్టి సంతోషము మనకు ఉండకూడదు అని జ్ఞాని చెబుతూ ఉన్నాడు. అలాగే కొంతమంది తొట్టిల్లినప్పుడు కూడా మనం ఉల్లసించకూడదు. అనగా వాళ్ళు పాపంలో పడిపోయారు, ఇక దేవుడు వారిని వాడుకోడు అనే అతిశయము దేవుని బిడ్డల్లో ఉండకూడదు. ఎవరైనా పాపంలో పడిపోతే మనము వారి కొరకు ప్రార్థన చేయాలి. మనము పడిపోకుండా చూసుకోవాలే కానీ పడిన వారిని బట్టి మనము ఉల్లసించకూడదు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, దేవుని బిడ్డలకు తగినట్లుగా మనము జీవించాలి. అంతేగాని లోకస్తులు సంతోషించినట్లు దుర్నీతి విషయమై లేక శత్రువులు పడినప్పుడు మనము సంతోషిస్తే అది నిజమైన క్రైస్తవ్యము కాదు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము దుర్నీతి విషయమై సంతోషించే వారముగా కాకుండా నిన్ను బట్టి సంతోషించే వారముగా ఉండుటకు సహాయం చేయండి. ఒకవేళ ఇంతవరకు మా జీవితంలో శత్రువుల విషయమై మేము సంతోషించి ఉండుంటే మమ్మలను క్షమించి ఇక మీదట మేము అలా సంతోషించకుండా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.